ఈ anmol గేదె యొక్క ధర ఇరవై మూడు కోట్ల రూపాయలు. యాపిల్, ఫేస్బుక్, గూగుల్ నుండి పదహారు బిలియన్ల లాగిన్ ఐడి పాస్వర్డ్స్ హ్యాక్ చేసిన సైబర్ క్రిమినల్స్. ఇక్కడ కనపడుతున్నటువంటి anmol గేదె యొక్క ధర అక్షరాల ఇరవై మూడు కోట్ల రూపాయలు. అయినా ఈ గేదెకున్న స్పెషల్ ఏంటో తెలుసుకుందాం. హర్యానాలోని సిర్సాకు చెందిన పల్వీందర్ సింగ్ అనే రైతు ఈ anmol గేదెను పెంచుతున్నాడు. ఈ గేదె యొక్క వయసు ఎనిమిది సంవత్సరాలు. అయితే ఈ గేదె యొక్క వెయిట్ పదహైదు వందల కేజీలు. ఇక దీని ధర విషయానికి వస్తే ఇరవై మూడు కోట్ల రూపాయలు ఇస్తానన్న పల్వీందర్ సింగ్ దాన్ని అమ్మడానికి ఒప్పుకోలేదు. పుష్కర్ మేళ, meerut లోని ఆల్ ఇండియా ఫార్మర్స్ ఫెయిర్ వంటి ఈవెంట్స్ లో ఈ anmol గేదె ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఈ గేదె ఫేమస్ అవ్వడానికి కారణం దాని భారీ ఆకారం మరియు దాని ధర. అయితే anmol గేదె తినే తిండి కోసం పల్వీందర్ సింగ్ ప్రతిరోజు పదహైదు వందల రూపాయలు ఖర్చు చేస్తాడట. అంటే నెలకు దాని తిండికే నలభై ఐదు వేల రూపాయలు ఖర్చు చేస్తాడు పల్వీందర్ సింగ్. ఈ గేదె ప్రతిరోజు రెండు వందల యాభై గ్రాముల బాదం, నాలుగు కేజీల దానిమ్మ, ముప్పై అరటి పండ్లు, ఐదు లీటర్ల పాలు, ఇరవై గుడ్లను ఆహారంగా తీసుకుంటుంది. వీటితో పాటు పచ్చిగడ్డి, నెయ్యి, సోయాబీన్స్, మొక్కజొన్నలను కూడా తింటుంది. ఇక రోజుకు రెండు సార్లు గేదెకు స్నానం చేయిస్తుంటాడు. స్నానం చేయించే సమయంలో బాదం ఆయిల్, ఆవు నూనెతో మసాజ్ చేస్తూ ఉంటాడు. అయితే ఈ anmol గేదెను అంత ఖర్చు పెట్టి పెంచడానికి కారణం దాని నుండి వచ్చే స్పెమ్ కోసమే. వారానికి రెండు సార్లు anmol గేదె నుంచి స్పెమ్ ను సేకరిస్తూ ఉంటాడు. ఇలా ఒక్కసారి తీసిన స్పెమ్ మూడు వందల నుంచి తొమ్మిది వందల గేదెలకు సరిపోతుందని చెప్పాడు పల్వీందర్ సింగ్. అయితే ఆ స్పెమ్ ను ఒక్కో గేదెకు రెండు వందల యాభై రూపాయల చొప్పున అమ్ముకుంటాడు. దీంతో నెలకి ఐదు లక్షలకు పైగానే సంపాదిస్తున్నాడు పల్వీందర్ సింగ్. ఈ anmol గేదె ఇరవై మూడు కోట్ల రూపాయలు పలకడానికి కారణం కూడా దాని నుంచి వచ్చే నాణ్యమైన స్పెమ్మే. ఈ విధంగా నెలకి ఐదు లక్షల రూపాయలకి పైగా తెచ్చిపెడుతున్న ఈ గేదెని ఎట్టి పరిస్థితుల్లో అమ్మేదే లేదని పల్వీందర్ సింగ్ చెప్పేశాడు. Apple, Facebook, Google, GitHub, Telegram నుండి పదహారు బిలియన్ల లాగిన్ ఐడి పాస్వర్డ్స్ ని హ్యాక్ చేసిన సైబర్ క్రిమినల్స్. ప్రస్తుతం ఉన్న డిజిటల్ ప్రపంచంలో టెక్నాలజీ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అదే విధంగా అన్ని నష్టాలు కూడా ఉన్నాయి. మీరందరూ చూసే ఉంటారు, టెక్నాలజీ పరంగా ప్రపంచం ముందుకు వెళ్తూ ఉంటే ఈ సైబర్ నేరగాళ్ళేమో దాన్ని వెనక్కి లాగేస్తున్నారు. గతంలో ఇంటర్నేషనల్ కంపెనీస్ కి చెందిన వన్ ఎయిటీ ఫోర్ బిలియన్ల యూజర్ ఐడి పాస్వర్డ్లు హ్యాక్ అయినట్లుగా సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ పేర్కొనగా, ఈసారి అయితే Apple, Google, Telegram, GitHub, Facebook ఇతర వెబ్సైట్ల నుంచి ఏకంగా పదహారు బిలియన్ల లాగిన్ ఐడి పాస్వర్డ్లు హ్యాక్ అయినట్లు ఇంటర్నేషనల్ మీడియా చెబుతున్నాయి. ఇంటర్నేషనల్ మీడియా ప్రకారం సైబర్ సెక్యూరిటీ రీసెర్చర్స్ మొత్తం ముప్పై డేటా సెట్లను కనుగొన్నారు. ఒక్కో డేటా సెట్ లో three point five billion records ఉన్నట్లు గుర్తించారు. సోషల్ మీడియా విపిఎన్ లాగిన్ తో పాటు కార్పొరేటర్ డెవలపర్ ప్లాట్ఫామ్స్ కలిగి ఉన్న ఆర్గనైజేషన్స్ కు చెందిన అకౌంట్స్ లలో ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి లాగిన్ అయినటువంటి అన్ని అకౌంట్ డీటెయిల్స్ ఈ డేటా సెట్లలో రికార్డ్ అవుతున్నట్లు చెప్పారు. హ్యాక్ అయినటువంటి పదహారు బిలియన్ల లాగిన్ ఐడి పాస్వర్డ్స్ తో సైబర్ క్రిమినల్స్ ఎలాంటి అనర్థాలకైనా పాల్పడతారు. ఇటువంటి డేటా హ్యాకింగ్ నుండి తప్పించుకోవడానికి గూగుల్ తన యూజర్స్ కి పాత సైన్ ఇన్ పద్ధతులను మార్చి మెయిల్స్ ద్వారా అకౌంట్ సెక్యూరిటీని అప్గ్రేడ్ చేయాలని సలహాలు ఇచ్చింది. ఇందులో భాగంగానే గూగుల్ తన యూజర్స్ యొక్క అకౌంట్స్ పై మెరుగైన నియంత్రణను ఏర్పరచడం కోసం అకౌంట్స్ ను పాస్కీలకు, సోషల్ సైన్ ఇన్లకు అప్గ్రేడ్ చేయాలని ప్రెషర్ చేస్తోంది. పాస్కీ అనేది స్మార్ట్ ఫోన్ ద్వారా బయోమెట్రిక్ తో పాస్వర్డ్లను భర్తీ చేసే లాగిన్ సిస్టమ్. గూగుల్ పాస్కీలను ఫిషింగ్ రెసిస్ట్ గా చూస్తోంది. ఇది యూజర్స్ వారి స్మార్ట్ ఫోన్లలో అన్లాక్ చేయడానికి బయోమెట్రిక్, ఫేస్ స్కాన్ ఉపయోగించుకొని లాగిన్ అవ్వడానికి సహాయపడుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియోస్ ని చూస్తుంటే ఖచ్చితంగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సో ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.